ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి జన్మదిన సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు టై బెల్ట్ బ్యాడ్జ్లను కౌన్సిలర్ పడిగెల రేణుక ప్రదీప్ పంపిణీ చేశారు. భువనగిరి పట్టణ 23వ వార్డు బోయవాడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి జన్మదిన సందర్భంగా స్థానిక కౌన్సిలర్ పడిగెల రేణుక ప్రదీప్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు టై బెల్ట్ బ్యాడ్జీలను పంపిణీ చేశారు.
భువనగిరి పట్టణ 23వ వార్డు
ఈ సందర్భంగా కౌన్సిలర్ పడిగెల రేణుక ప్రదీప్ మాట్లాడుతూ, భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి జన్మదిన సందర్భంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు కూడా ప్రైవేటు పాఠశాల విద్యార్థుల మాదిరిగానే టై బెల్ట్ బ్యాడ్జీలను ధరించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బోయవాడ ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు మేము కౌన్సిలర్గా గెలుపొందినప్పటి నుండి అనేక రకమైన మౌలిక వసతులను, ప్రొజెక్టర్, డిజిటల్ క్లాస్ రూమ్లను, విద్యార్థిని విద్యార్థులకు మోడల్ వాష్రూమ్స్ను, మధ్యాహ్నం భోజనం పాఠశాలలోనే వండే విధంగా వంటగదిని, విద్యార్థుల చేతులు కడుక్కోవడానికి wash basins, water filter Bhuvanagiri పురపాలక సంఘం ద్వారా మరియు ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీ ద్వారా కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో దాత బండారి శివకుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు దుర్గాయి హరిప్రసాద్, జిల్లా కాంగ్రెస్ నాయకులు బండారు రవి వర్ధన్, పచ్చకలట్టు సోమేశ్వర ఆలయ చైర్మన్ కొల్లూరి రాజు, సీనియర్ నాయకులు బండారు అశోక్ వర్ధన్, తోట వర్ధన్, తోట మహేందర్, నువ్వుల రాజు, కసరబోయిన సాయి, బర్రె క్రాంతిబాబు, భరత్, రేవంత్, సాయి గ్యాస్ చిన్న, వార్డు మహిళలు వద్దిగల్ల ఉపేంద్ర, చిట్టి సరోజ, రాధిక, మంజుల, లావణ్య, దీప, లక్ష్మి, మనోహర, సుజాత తదితరులు పాల్గొన్నారు.
మనసారా కోరుకుంటున్నాను. భువనగిరి పట్టణ 23వ వార్డు ఇందిరానగర్లో బోయవాడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జనహృదయ నేత, పేద ప్రజల పెన్నిధి, భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వార్డులోని ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు ఆయన జన్మదినం సందర్భంగా టై బెల్ట్ బ్యాచ్లను పంపిణీ చేయడం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక కౌన్సిలర్ పడిగల రేణుక గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు, మహిళలకు, అమ్మ అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మన ప్రాంత ఎమ్మెల్యే గెలిచి అనేక విధాలుగా భువనగిరి పట్టణాన్ని కానీ భువనగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తూ మన వార్డు నుంచి అతని ఎమ్మెల్యే గెలుపులో మన వార్డు కీలక పాత్ర ఉందని తెలియజేస్తూ, ఇక్కడ నుండే మనం ఎక్కువ మెజార్టీ ఇచ్చి అనిల్ అన్నను ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. మన వార్డులో ఉన్న కొన్ని ప్రధాన సమస్యలు కూడా అనిల్ అన్న అతి త్వరలో సాల్వ్ చేస్తానని తెలియజేయడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదాలు కుంభం అనిల్ అన్న కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. భువనగిరి పట్టణ 20.